కొన్న తల తలనొప్పు లేక మెడ నొప్పి అనుకుందాం, ఎంత సఫర్ అవుతాం కదా మనం, చాలా బాధపడతాం. ఆ బాధను మరి పోగొట్టుకోవడానికి ఏం చేస్తాం? మెడికల్ షాప్కి వెళ్ళి ఏదైనా ట్యాబ్లెట్ వాడతాం. అది ఆ సమయానికి పనిచేయకపోతే మరి వైద్యుని వద్దకు మనము వెళ్ళి డాక్టర్ని మనం సంప్రదిస్తాం. ఎందుకంటే అది ఉండే కొద్దీ అది భరించాలన్నటువంటి బాధ. చివరికి ఎక్కడికి వెళ్తామంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అంటే ఆయన దగ్గరికి వెళ్తే మనకి ఆ ఉన్నటువంటి ఆ జబ్బుకు లేక ఆ ఇబ్బంది కొద్దిగా ఉపశమనం మనకు దొరుకుతుందని మనం ఏం చేస్తామంటే వైద్యుని వద్దకు మనం వెళ్తాం. అవునా కదా? ఇక్కడ మనం చూసినట్లయితే యేసు క్రీస్తు వారు అదే ఈరోజు మనకు నేర్పుతున్నటువంటి పాఠం. అంటే చాలామంది శరీరాన్ని ప్రేమిస్తూ లోకాన్ని ఆశ్రయిస్తూ ఈ శరీరానికి అత్యంత ప్రాముఖ్యతను ఇస్తూ ఉన్నారు. అత్యంత ప్రాముఖ్యత ప్రతిరోజు మనం ఇక్కడ చూస్తుంటాం. పూలు పడని రోజు అంటూ లేదు ఈ ఏరియాలో కదా. ఈ రోడ్ మీద ప్రతిరోజు పూలు చల్లుతూ ఉంటారంటే దేనికి చల్లుతారు? ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఆ శ్మశాన వాటికి తీసుకుని వెళ్ళేటప్పుడు తన ఇంటి యొద్ద నుండి ఆ పూలు చల్లుతూ వీడ్కోలు పలుకుతారు ఆ చనిపోయిన వ్యక్తికి. ప్రత్యేకించి ఈ ప్రాంతం అంతటి కూడా ఇక్కడ ఉండేటువంటి వారు కాబట్టి మనం మాట్లాడుకుందాం. ప్రతిరోజు ఈ పూలు మనం చూస్తున్నప్పుడు దానికి ఏంది చిహ్నం అంటే ఈరోజు ఒక వ్యక్తి చనిపోయాడు. అట్లా రోజు కనీసం మూడు నాలుగు శవాలు ఇక్కడ వెళ్తూ ఉంటాయి. అంటే దీన్ని బట్టి మనము గ్రహించినట్లయితే ఏ మానవుడు కూడా శారీరకంగా శాశ్వతంగా ఉండడు. ఏదో ఒక రోజు మరణం అనేది ఖచ్చితంగా ఉండక మానదు అని ఒక గ్రహింపు మనం కలగాలి. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ శరీరము శాశ్వతం కాదు, లేక ఈ భౌతిక పరమైనటువంటి మన ఆలోచనలు లేక మన బంధాలు, మనం కలిగినటువంటి ఆస్తులు లేక మనం సంపాదించి కూర్చోబెట్టుకున్నటువంటి డబ్బు ధనము, ఇది ఏది కూడా ఇది శాశ్వతం కాదని ప్రభు ఈ మాట ద్వారా ఈరోజు మనతో మరలా ఈ రెండు వేల ఇరవై ఐదులో దేవుడు జ్ఞాపకం చేస్తాడు. అంటే ఆయన పడినటువంటి శ్రమ మరి ఈ యొక్క నాలుగో మాటలో మనం చూస్తే భౌతికంగా యేసయ్య మరి ఆ సమయంలో ఆయన శారీరకంగా చాలా మరి ఆ బాధాకరమైన స్థితిలోనికి ఆయన వచ్చేస్తున్నాడు. ఎందుకంటే ఆ కల్వరి శిలువ, ఆ గొల్గొతా మరి కొండ వైపునకు ఆయన ఏ విధంగా వెళ్ళాడో మనందరూ తెలుసు. కొరడా దెబ్బలు, ఆ ముండ్ల మకుటము ఆయనకు ధరింప చేశారు. ఆ శిలువ మ్రాను మీద మరి ఆయన అరికాళ్ళల్లో, ఆ యొక్క అరిచేతుల్లో మరి మేకులతో వారు సిలువ వేశారు ఆయన్ని. మరి సినిమాల్లో చూస్తున్నట్టు కాదు, కానీ మరి నిజముగా ఒకసారి మనం పరిశీలన చేసుకుంటే అది ఎంత కష్టతరమైందో మనము ఒక గ్రహింపు అనేది మనం కలగాలి. ఎక్కడ ఏ కోశాన కూడా ప్రభు నోరు తెరచి ఆయన బాధపడిన సందర్భం లేదు. కానీ ఈ ఏడు మాటల్లో నాలుగో మాటకు వచ్చేలేకే ఆయన కేక వేస్తున్నాడు. ఏమనంటే ఏలి ఏలి లామా సబక్తాని. అక్కడ ఉన్న వారందరూ కూడా అనుకుంటున్నారు ఈయన ఏలియాను పిలుచుతున్నాడు అని. ఎందుకంటే ఏలి, సో ఏలి అంటే దేవా అని అర్థం. అరమిక్ వర్డ్ ఇది. ఏలి అంటే అరమిక్. కాబట్టి ఏలి ఏలి అంటే దేవుడు తండ్రితో ఆయన భాషలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవునికి ఒక భాష ఉంది, ఓకేనా? అంటే దేవునితో నీవు మాట్లాడాలన్నా లేక దేవుని ద్వారా నీవు దీవించబడాలన్నా ఒక మార్గం అనేది దేవుడు ఏర్పాటు చేశాడు. అందుకే నేనే మార్గము, నేనే సత్యము అంటున్నాడు దేవుడు. నువ్వు ఇష్టం వచ్చినట్లు వెళ్తే నీ సొంత మార్గాలలో దేవుని నువ్వు చూడలేవు. అందుకని ఇక్కడ ప్రభు ఏలి ఏలి అని తన తండ్రిని పిలుస్తాడు. ఏమంటే నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడచితివి అంటే ఆ నాలుగో మాటకు వచ్చేలేకే ఆయన నోరు తెరిచి తన బాధంతా కూడా మరి తండ్రితో ఆయన పంచుకుంటున్నాడు, అనుభవిస్తున్నాడు శారీరకంగా. మరి ఎంత బాధ, మనకు కనీసం ఒక చిన్న ఆ ముళ్ళు గుచ్చుకుంటేనే మనం అల్లాడిపోతాం కదండి. ఏదన్నా పిన్నీసో లేక ఏదన్నా గుచ్చుకున్నప్పుడు అసలు సూదంటే ఎంతమందికి భయం ఇక్కడ? చూడండి, సూదంటే ఇప్పటికీ చాలా మందికి భయం. కాబట్టి మన మధ్యలోనే ఉన్నాం, సూదికి భయపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే ఇక్కడ సూదుల్లాంటి ఆ ముండ్ల మకుటం, మేకులు ఒకసారి మనం మన ఊహకు వస్తే, అక్కడ మనం చూస్తే మరి ఆయన స్థితి నిజముగా ఆ రీతిగా ఉంది. ఆ రోజు తన శరీరములో ప్రతి భాగములో ఉన్నటువంటి ఆ రక్తధారలు ఆయన మన కొరకు ఆయన స్రవింప చేశాడు. చివరకు ఆయన శరీరంలో రక్తపు బొట్టు లేదు, కానీ ఆయనలో నుండి ఆ రక్తపు నీరు వచ్చిందంట చివరికి. అంటే ఇంకా ఆయనలో రక్తము లేనే లేదు. నీ కొరకు సమస్తాన్ని ఆయన సమర్పించాడు. నీ దోషములు, మన పాపములన్నీ కూడా ఆ రక్తముతో దేవుడు కడిగి వేశాడు. పరిశుద్ధునిగా పరిశుద్ధులుగా మనల్ని, సంఘాన్ని ఆయన మార్చివేశాడు. అందుకనే ప్రియమైన దేవుని సంగమా, మరి శరీరం అనేది ఇది శాశ్వతము కాదు. ఈ నాలుగో మాటలో మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ భౌతిక పరమైనటువంటి ఆలోచనలు లేక ఆస్తులు ఇవి మనతో కూడా ఎప్పటికీ కూడా ఉండవు. ఇది అంతా కూడా అశాశ్వతము. ఎవరు అంటే దేవుడే మనకు శాశ్వతం. అందుకని ఆ కష్టములో ఉన్నా కూడా ప్రభువు నా దేవా నా దేవా అంటున్నాడు. అంటే ఆయన తప్ప మరి ఆ సమయంలో ఆ స్థితిలో రక్షించు వారు ఎవ్వరూ లేరని ప్రపంచ మానవాళికి దేవుడు తెలియజేస్తున్నాడు ఈరోజు. హల్లెలూయా. కాబట్టి నీ అయిన వారిని నువ్వు ఎప్పుడు నమ్ముకోవద్దు, కానీ పరిశుద్ధాత్మ దేవుడిని నువ్వు నమ్ముకుంటేనే నీకు ఆశ్రయదుర్గమైన ఆయన ద్వారానే నువ్వు దీవించబడతావు. నీ ప్రతి కష్టములో కూడా ఆయన నీతో కూడుండి నిన్ను ఆశీర్వదించే దేవుడు. కాబట్టి లోకాన్ని విడిచి నువ్వు ప్రభుని ఆశ్రయించినట్లయితే నీవు దీవించబడతావు. ఎందుకంటే నీ గాయములను కూడా మాన్పగలిగిన స్వస్థత వరము గల దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి మనకు ఆత్మ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ఆయన మనల్ని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. అది ప్రభు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ మాట పలికిన వెంటనే తండ్రి ఆయన విడవలేదు, ఆయనతో కూడా ఉన్నాడు. కాబట్టి నీ కష్టాల్లో, నీ బాధల్లో మీరు కొన్నిసార్లు అనుకుంటారు, నా పక్షాన నా దేవుడు లేడేమో. ఎప్పటికీ ఆయన నీతోనే, మనతోనే ఉన్న దేవుడు ఆయన. కానీ మనమే ఏం చేస్తామంటే కొన్నిసార్లు సందర్భాల్లో మనం ఆయనకు దూరంగా జీవిస్తూ ఉంటాం. ఈరోజు మరి ఇంత గొప్ప దినం, ఇది శ్రేష్టమైన దినం. మరి దినాన మన సంఘ విశ్వాసులు కొంతమంది మందిరానికి రాకుండా ఇళ్లలో కూర్చొని ఉన్నారు. అంటే ఎవరిని ప్రేమిస్తున్నావు నువ్వు? నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు?
ఎవరి నిమిత్తం ఆయన వదులుకొని నీవు ఉంటున్నావు? ఆ పరమాత్ముడు ఆయన ఉంటేనే నీకు జీవితం, ఆయన లేకపోతే జీవితం అనేది నీకు లేనే లేదు. కాబట్టి సర్వ సత్యాన్ని మనం తెలుసుకోవాలి దినాన. కాబట్టి గాయములు మాన్పు దేవుడు, మన జీవిత బ్రతుకులను కట్టేటువంటి దేవుడు. ఆ? ఏలి ఏలి లామా సబక్తాని నీ నోటి ద్వారా కూడా నీవు పలకాలి. ఏంటో తెలుసా? నా దేవా, నా దేవా, నన్ను విడిచిపోవద్దయ్యా, నన్ను కాపాడని నీ వ్యక్తిగత ప్రార్థనలు చేసినట్లయితే ఖచ్చితంగా.